నమస్కారం, NSTV news ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా NSTV news ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
congress అధికారంలోకి వచ్చిన తరువాత కరీంనగర్కు వచ్చిన మంత్రి ponnam prabhakar, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణలకు ఆదివారం స్థానిక కరీంనగర్ ప్రెస్ భవన్లో టీయూడబ్ల్యూజే కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి ponnam prabhakar, ఎమ్మెల్యే సత్యనారాయణలను శాలువాలు కప్పి పుష్పగుచ్చాలను అందించి జర్నలిస్టులు ఘనంగా సత్కరించారు. ఇటీ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బల్మూరి విజయసింహారావు, ఈదా మధుకర్ రెడ్డి, జాతీయ కౌన్సిల్ సభ్యులు యలగందుల రవీందర్, జానంపేట మారుతీస్వామి, జిల్లా కోశాధికారి సందీప్, నాయకులు అసద్, జగన్నాథ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గంగం రాజులతో పాటు వివిధ ప్రెస్ క్లబ్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శాంతి శాంతి శాంతి. హిరణ్యవర్ణాం హరిణీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ మహావహ జాతవేదో లక్ష్మీం మమగామినీం.
లక్ష్మీనారాయణ, డిఎస్ ప్రసాద్. మీరు ఎవరు పిలవద్దు, స్టేజ్ మీదకి రాకండి. అట్లాగే జమ్మికుంట ప్రెస్ క్లబ్.
కరీంనగర్ పట్టణంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి పత్రికలు అనేటువంటి వారధిగా భావించే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అధికారంలోకి వచ్చింది. ఇది ప్రజాపాలన. అన్యాయాన్ని జరగనివ్వకుండా చూసే బాధ్యత మాతో పాటుగా సమాజంలో నాలుగవ స్తంభమైనటువంటి జర్నలిస్టుల మీద ఉంది. గత 10 సంవత్సరాలుగా మనలో కొంతమంది తాబేదారులుగా మారిపోయి దానికి సంబంధించిన వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేయలే. నేను ఒకటే కోరుతా ఉన్నా కదా, మీరు మీ స్థలాల గురించి నిశ్చితంగా ఉండండి. నేను జిల్లా కలెక్టర్ గారిని కొంతమంది పాత్రికేయులను కలిసి అందులో పాత్రికేయుల కంటే ఎక్కువ వ్యక్తిగతమైనటువంటి చెంచాలకే ఇచ్చినారంటే నేను దాన్ని వెంటనే నిలిపివేయమని ఆదేశించిన నాకేం మొహమాటం లేదు. కొంతమంది నాకు ఫోన్ చేసారు, మీరు ఇట్లా చేసినట్టుగా అంటే అవును చేసినా, ఆ స్థలం జర్నలిస్టులకు మాత్రమే చెందాలి. ఇప్పుడు కూడా నేను జర్నలిస్టు సంఘాన్ని కోరుతా ఉన్నా, మీకు మీరుగా సిఏ కమిటీ వేసుకొని జర్నలిస్టులు ఉన్నటువంటి అర్హులందరి లిస్టు మీరు ఇవ్వండి, దాన్ని అవసరమైతే ఇక్కడ డిస్ప్లే పెట్టండి, అందరు ఆమోదం తీసుకొని జర్నలిస్టు మాత్రమే పేర్లు ఉన్నాయని చెప్పిన తర్వాత ఆ లిస్టు ఆమోదం పొందే విధంగా నేను చూస్తానని మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నేనుగా మా గౌరవ శాసనసభ్యుడు మానకొండూరు కానీ, మా గౌరవ శాసనసభ్యుడు చొప్పదండి కానీ, మా పోలీసు అభ్యర్థి కానీ, మా కాంగ్రెస్ నాయకులం ఒక పేరు కానీ ఒక వ్యక్తి కానీ ఏది కూడా మేము అందులో జోక్యం చేసుకోం. జర్నలిస్టుల స్థలాలు ఉంటే జర్నలిస్టులకు మాత్రమే. కొంచెం అనుమానం ఉంది, వాళ్ళ భార్యలకు కొంత ఉద్యోగం చేస్తున్నారు, అవన్నీ ఏం లేదు. జర్నలిస్ట్ గా పనిచేసి ఆయన భార్య కోటీశ్వరాలు బిజినెస్ చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. జర్నలిస్ట్ గా పనిచేస్తున్న వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ ఈ స్థలం చెందే విధంగా మీరే నివేదిక ఇచ్చి దాన్ని ఆమోదింపజేసే బాధ్యత అప్పచెప్పండి. నెంబర్ 1. నెంబర్ 2, ప్రభుత్వం అంటే ఒక పరిపాలించే మేమే కాదు, కాకి బట్టలు వేసుకున్న పోలీసులు, చట్టాన్ని కాపాడాల్సిన భూ సంస్కరణ రెవెన్యూలు, అందులో తప్పు జరిగితే బయట పెట్టాల్సిన పాత్రికేయులు. కానీ గతంలో ఒక పక్క రూమ్ లోపల ఆర్టీఓ ఎంఆర్ఓ ధరణి సంతకంతో మరో పక్క రూపంలో ఎవరైనా ఎదురు తిరిగితే కాకి బట్టలతో ఏసీపీ అక్కడనే కూర్చున్నటువంటి సంస్కృతి చూసినామా? ఇప్పుడు నేను కోరుతా ఉన్నా మీ పాత్రికేయులందరినీ కూడా, ఎక్కడ భూ ఆక్రమణ జరిగితే, కరీంనగర్ సంబంధించి గతంలో ఎక్కడెక్కడ భూ ఆక్రమణ జరిగినాయో నేను బహిరంగంగా కరీంనగర్ ప్రజలను కోరుతా ఉన్నా, పోలీస్ అధికారుల దగ్గరకు ఉండి ఇలా సిపి గారు లేకపోతే డిఎస్పీ గారు లేకపోతే ఎవరైనా వాళ్ళను కూడా ఈ వేదిక ద్వారా ఆదేశిస్తా ఉన్నా, మేము నిజంగా చట్ట పరిరక్షకులైతే ఏ భూస్థానాలు ఆక్రమణకు గురైనో ఆ స్థలాలను వాళ్ళకు ఓనర్స్ రక్షించే విధంగా చర్యలు తీసుకోమని కోరుతా ఉన్నా. ఒకవేళ మేము కూడా భూ కబ్జాదారులకు మద్దతు పలికితే మాకు కూడా సహకరించకండి, కానీ భూ కబ్జాదారులకు సహకరిస్తే మాత్రం చూస్తూ ఊరుకునే లేదన్నమాట ఈ సందర్భంగా చేస్తాం. నేను ఓపెన్గా కరీంనగర్ లో గత 10 సంవత్సరాలుగా స్థలాలు కబ్జాకై బెదిరింపులకు గురై తక్కువ ధరకు లేదా డిస్ప్యూట్స్ ఉన్నాయి కాయిదాలు చేసుకునే వాళ్ళందరినీ కూడా కోరుతున్నా, జర్నలిస్టుల ద్వారా సమాచారాన్ని సమాజానికి చెప్పండి, లేదా అధికారులకు ఫిర్యాదు చేయండి, ఒక కాపీ మాకు కూడా ఇవ్వండి, దాని సంగతి చూస్తాం.
నేను జిల్లా కలెక్టర్ గారిని కూడా ఆదేశించిన వెంటనే ఈ స్థలాల నిలుపుదలతో పాటుగా వందల వేల ఎకరాలు కరీంనగర్ చుట్టుపక్కల వేల కోట్ల రూపాయల ధరలు ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురని రెవెన్యూ పరంగా విచారణ జరగబోతా ఉంది. పేపర్లు బయటకు తీస్తారు. మీరు కూడా జర్నలిస్టుల పాత్ర పోషించి ఎక్కడెక్కడ ఆక్రమణకు గురైనాయో మీరు కూడా బయట పెట్టి సమాజాన్ని తెచ్చినప్పుడే మీ పాత్ర కూడా, ఆ పాత్ర మీరు పోషించమంటే చట్టంలో మీకు మాకు బాధ్యత లేదు. దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏంది ఎప్పుడైనా మేము సానుకూలంగా ఉండేటువంటి వాళ్ళం. ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛను గౌరవించే పార్టీ ఏదైనా కాంగ్రెస్ పార్టీ. పత్రికా స్వేచ్ఛను గౌరవిస్తా ఉన్నాం. అదే సందర్భంగా పత్రికల బాధ్యత కూడా విస్మరించద్దు. ఇటువంటి భూ ఆక్రమణదారులకు సంబంధించి సమాచారాన్ని బయట పెట్టకపోతే వృత్తి ద్రోహం అవుతుందని మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, జరిగినాయా లేదా, జరుగుతుంది ఎందుకు బయట పెట్టలే? ఆనాడు ఉన్నటువంటి వ్యవస్థ మారింది, మార్పు కోరిండ్రు. ప్రగతి భవన్ ముందర కంచెలు తగినాక ప్రజాభవన్గా మారిపోయి నివేదికరించుకునే పరిస్థితి వచ్చినాక సెక్రటరియట్లోకి కామన్ ప్రజలు వచ్చే పరిస్థితి ఉంటే జరుగుతున్న అన్యాయాన్ని పత్రికలు బయట పెట్టకపోతే మార్పు ఎట్లయితుంది? అందుకే మార్పు కోరుకుంటున్న ప్రజలకు అనుగుణంగా ముఖ్యంగా కరీంనగర్కు సంబంధించినటువంటి వ్యవస్థలో వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి స్థలాలు బయటికి రావాల్సిందే, అందుకు సంబంధించి తీసుకోవాల్సిందే. నేను చేస్తలే ఆరోపణ. జరిగినటువంటి నగర స్మార్ట్ సిటీ వర్కుల్లో పరస్పర ఆరోపణలు లేదా ఇతరత్ర నాణ్యతమైనటువంటి లేని పనులు బిడ్డ వస్తుంది. రాను రాను రాబోయే కాలంలో పండుగ దసరా సంక్రాంతి అన్నీ ముందులే చూసుకోరిగా ఏమేమి జరుగుతుందో. మేమే తప్పు చెప్తలే, ఎక్కడ తప్పు జరిగితే దాన్ని మేము తప్పు చేయము. ఐదేళ్ళు ఎంపీ ఉన్నాం, మార్కెట్ చైర్మన్ ఉన్నాం, సింగిల్ పొరపాటు చేస్తే చూపెట్టమని ధైర్యంగా బహిరంగంగా సవాల్ చేస్తా ఉన్నాం. కానీ తప్పు జరిగితే కూడా చూస్తూ ఊరుకోము. మరొకసారి కోరుతా ఉన్నా, నేను అటు అధికారులు ఇప్పటికీ ఆదేశించిన అదేవిధంగా ఎన్నే వేదిక నుంచి ఈ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని మీకు వీలైనంత మీ శక్తిని ఉపయోగించి ఏ పేదవాడి బాగా గుంజుకోబడ్డదో దానికి న్యాయం చేసే ప్రయత్నం చేస్తే ఉద్యోగ సార్థకత. గతంలో అటువంటి పని జరగలే, దాని మీద విచారణ జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇక్కడ ఉండేటువంటి పాత్రికేయులుగా మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నా, పొరపాటున తెలియకుండా పిల్లి మూసుకో కన్ను మూసుకో పిల్లి తాగి పాలు తాగిందనుకుని అక్రమణకు గురైనటువంటి ఒక సామాన్య జీవితంలో న్యాయం చేసే ప్రయత్నాలు మీరు చేయమని కోరుతా ఉన్నా. ఇన్వెస్టిగేషన్ రిపోర్టింగ్ ఎక్కడెక్కడ అన్యాయం జరిగింది, అనే అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతా ఉన్నా. తప్పకుండా అటువంటి దాని మీద ఉక్కు పాదం వేస్తాం. బరాబర్ అవన్నీ కూడా ప్రభుత్వానికి చెందే విధంగా చేసి అర్హులైన పేదవాళ్ళకి రేపు పొద్దున మీ తెలంగాణ ఉద్యమకారులకు దాగదీయాలి, రేపు పొద్దున ఇందిరమ్మ ఇళ్ళకు దాగలేని వాళ్ళకి దాగియాలి. కాబట్టి ఈ కార్యక్రమం జరుగుతుంది, న్యాయమైన విధంగా జరుగుతుంది. మేము అన్యాయం చేసే ఊరిలో గుంజుకునేది లేదు. మీకు తెలుసు, ఎవరైతే భూ అక్రమ ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ఏం కార్యక్రమం జరగాలో మీరే ప్రభుత్వానికి సమాచారం ఇవ్వమని చెప్పి సందర్భంగా బహిరంగంగా అటువంటి ఇబ్బంది పడే వాళ్ళందరినీ ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉండే, ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఎక్వైర్ అయింది, ఎవరెవరి ఓనర్స్ ఉండ్రి, ఇట్లా డిస్ప్యూట్ గుంజుకున్నారు అనే అంశం పట్ల ప్రజలందరి నుంచి బహిరంగంగా సమాచారం ఇవ్వమని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతూ మరొకసారి నేను ఈరోజు జర్నలిస్టులకు సంబంధించి ఒకవైపు ప్రజాపాలన నడుస్తూ ఉంది. ప్రజాపాలన యొక్క ఉద్దేశం మేమే ప్రింటెడ్ అప్లికేషన్ ఇస్తా ఉన్నాం. ప్రింటెడ్ అప్లికేషన్ ఇండివిజువల్ కాదు, కుటుంబానికి ఒక అప్లికేషన్. అందులో 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అర్హత మేరకు అప్లికేషన్ పెట్టుకోవాలి. అందులో మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, ఇంకా వేరే ఏదైనా అవసరం ఉంటే ప్రత్యేకమైన కౌంటర్ ఉంటుంది, దాని మీద మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎక్కడ అప్లికేషన్ ఇలా ఇంట్లో ఇందిరా బిల్లు కిందనా, గ్యాసా, ఇతరత్ర ఏవైతే 6 గ్యారెంటీ ఉన్నాయో వాటన్నిటి కింద కూడా మీకు అర్హత ఉంది, అప్లికేషన్ పెట్టుకొని కోరుతా ఉన్నాం. నిన్ననే అక్కడ ఉండేటువంటి స్విగ్గీ ఇతరత్ర వాళ్ళతో పాటుగా మిగతా వాళ్ళందరికీ కూడా ఆటో డ్రైవర్స్ కు, మిగతా కార్మిక వర్గానికి ఏదైతే ఇన్సూరెన్స్ ఇచ్చిందో, బీమా పథకం తెచ్చిందో, జర్నలిస్టులు కూడా నిన్న మళ్ళొక్కసారి ప్రభుత్వం తరఫున దాన్ని రెన్యువల్ చేసింది. నిన్న ఆ జీవో కూడా ఇచ్చినామనే మాట మనం చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ జర్నలిస్టుల పరంగా ఎంత స్వేచ్ఛగా, ఎంత ప్రేమ ఆప్యాయత ఉంటుందో మీకు తెలుసు. గతంలో మాకు అంటే మేము కూడా ఎక్కడికే ఊసిపోయి పారాషూట్లం కాదు, మీ ద్వారా క్షేత్రస్థాయి నుంచి అనేక వివిధ హోదాల్లో మీతో మేము కూడా కలిసి నడిచి ఎదిగినటువంటి వాళ్ళం. కాబట్టి మీ కష్ట సుఖాలు తెలుసు. మేము పార్టీలు మారొచ్చిన వాళ్ళం కాదు, పార్టీలు మారొచ్చి పదవి వచ్చి అవుట్ అయిన వాళ్ళం కాదు. కార్యం కలిసి వస్తే పార్టీలు మారితే ఏమన్నా రావచ్చు వ్యవస్థ లోపల. కాబట్టి మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా, ఇలా ప్రభుత్వము, అధికారము, వ్యవస్థ ఏది శాశ్వతం కాదు. చరిత్రలో నేను అడుగుతాను, నిజంగా మీకు ఒకవేళ దమ్ముంటే మీ చేసిన అభివృద్ధి కాకపోతే కరీంనగర్ నుంచి తిరుపతి రైలు ఇప్పటికి కూడా నేను ప్రారంభించిన వారం 2 రోజులు ఉంది. 10 ఏళ్ళ ఎందుకు వారం కాలే, ఎందుకు రోజు అయితే లేదు?
ఇట్లా అనేకమైన ప్రశ్నలు. నేను కేంద్రీయ విద్యాలయం కరీంనగర్కు సిరిసిల్లకు తెచ్చిన, మీరు ఎందుకు జమ్మికుంట హుస్నాబాద్ తెస్తలేరు? ఇట్లా అనేకమైన ప్రశ్నలు ఉన్నాయి. పోటీ మాకంటే ఎక్కువ చేసి చెప్పుకోవాలి కానీ ఏం చెప్పకుంటేనే మిగతా అన్ని దూరాలు చెప్పి విమర్శ చేస్తే ఎవరు ఊరుకోడు, జాగ్రత్త అనే మాట తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన జర్నలిస్టులకు విశ్వాసం ఇస్తా ఉన్నాం. మీ సమస్య మాది, మీ సమస్యను మీరు పరిష్కరించుకోండి, మేము దానికి మీకు మద్దతుగా ఉంటాం. నేను ఓపెన్గా చెప్పిన, ఎస్ నా దృష్టికి జర్నలిస్టులు తెస్తే నేనే జిల్లా కలెక్టర్ గారు ఆదేశించిన తప్పులు జరిగి నిలిపివేయమని, మీరు దాన్ని సరిదిద్దుకొని మీరు నివేదిక ఇస్తే దాన్ని మళ్ళీ ఆ స్థలం డిస్ప్యూట్ ఉంటే అలా సర్వే నెంబర్ కూడా లేదు, వాటి చిట్టి పట్టాలని పద్దాలని ఇచ్చారు. అట్లా కాదు, బాజాప్తా మ్యాపింగ్ ల్యాండ్ షో అక్కడ మీకు ఇచ్చి
కేసులు పెట్టి ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్లో.
పోలీస్ స్టేషన్ అనేక కేసులు నాకు కూడా తెలుసు, వార్త రాస్తే పోలీస్ కేసులు అనేకంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ నేను చర్చ చేసుకుందాం భవిష్యత్తులో. సమయం ఆలస్యమైంది. ఏదున్నా శాఖాపరంగా కూడా ఇతరత్ర ఈ జిల్లా బిడ్డగా అన్ని విషయాల్లో మాకు తగిన సూచనలు సహకారం చేయమని చెప్పి కోరుతూ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.